ప్రాక్టికల్గా ఆలోచిద్దాం.
ఆ.
నమ్మకపోవడం నమ్మడం అన్నది తర్వాత ఆలోచిద్దాం.
వ్యక్తిగతం అది.
నేను బయటికి వెళ్ళొచ్చాను, లేదా ఒక ఒక సెలబ్రిటీ లేదా ఎవరైనా ఒకళ్ళు ఒక గుంపులోకి వెళుతున్నప్పుడు ఆ గుంపులో వీళ్ళకుండే ఒక శబ్ద ఏదైతే బాడీ తోటి వచ్చే సౌండ్ ఎనర్జీ ఉంటుందో that will be minimize in front of that ఆ ఎన్విరాన్మెంట్కి.
ఉమ్. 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 Okay.
ఆ గుంపు దగ్గరికి వెళ్ళేటప్పటికి it was like massive thing.
ఉమ్.
అది ఎదుర్కోవడం ఫిజికల్ బాడీ కష్టం.
ఉమ్.
సో దాంతో ఈ బాడీ బ్యాలెన్స్ చేయలేక ఇది అలసిపోతుంది, ఫెటీగ్ అంటాం దాన్ని, లెథార్జిక్ అంటాం.
ఉమ్. ఉమ్.
ఆ ఇంటికి రాగానే మనం ఉప్పు తీస్తాం లేదా ఒక నిమ్మకాయ తీస్తాం.
ఆ. ఉమ్.
ఈ తీయడంతో సాల్ట్ will absorb, అంటే మనకి ఎనర్జీ తొందరగా ట్రావెల్ చేస్తూ ఉంటుంది through salt.
ఉమ్. Okay, sodium.
Yeah, because it is induction of electricity, right? It is induction of energy, right?
అవును అవును అవును.
So it will be like moved out. అప్పుడు వెంటనే తేట పడిపోతాం.
ఓ, అందుకనే పంచదార లేదా బెల్లం కాకుండా ఉప్పును వాడుతున్నారు.
ఉప్పుని వాడతాం, గల్లుప్పుని వాడతాం,
ఓకే, సోడియం క్లోరైడ్.
అది ఈజీగా కలిసిపోతుంది. It happens like, అంటే అప్పుడు మనకి శరీరాన్ని పట్టుకునే వాసన, షేడ్ లాంటిది, ఒక మాస్క్ లాంటిది ఏదైతే ఉంటుందో, ఒక హెవీనెస్ ఏదైతే ఉంటుందో, మీరు చెప్తే నమ్మరు, వెంటనే ఫేస్లో మనకి ఆ కళ చూసేస్తాం.
ఉమ్.
అది ఇలా వెళ్ళిపోవడంతో that brightness can be seen.
Okay.
What will tell now?
ఉమ్. అంటే ఇప్పుడు అది కేవలం ఒక నమ్మకానికి మాత్రమే సంబంధించింది కాదైతే.
కాదు, ఇవన్నీ మనకి ఎప్పుడైతే బ్యాలెన్సింగ్ నేచర్ అలవాటు అవుతుందో క్షుణ్ణంగా, అప్పుడు అది మనకు పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీయా నెగిటివ్ ఎనర్జీయా అలా తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే energy is everywhere. In fact మనం ఎనర్జీతో ఉంటున్నాం, రైట్?
ఆ.
కానీ ఆ ఎనర్జీ ఎక్కడ ఇంటరాక్ట్ అవుతోంది అన్నది point.
ఎనర్జీ లేకుండా ఉండలేను కూడా. Um.
When you are with the positive circle,
ఇప్పుడు ఈ మామూలుగా మనకి ఏయుఆర్ఏ ఆరా అనే పదం వాడతాం మన యొక్క బాడీ తోటి కూడిన ఒక ఎనర్జీ లేయర్స్ని.
aura energy, yes
దానికి ఇప్పుడు మీరు చెప్తున్న దీనికి ఎట్లా ఏంటి?
ఎగ్జాక్ట్లీ.
ఆ.
ఎనర్జీ అంటే it is like body క్యారీయింగ్లో three and half meters aura energy ఉంటుంది.
ఉమ్.
అది ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది మన డిసిప్లిన్స్ తోటి, మన అంటే వేదిక్ డిసిప్లిన్ తోటి చూస్తే.
ఉమ్. ఉమ్.
అది లేని వాళ్ళకి చిన్నది కూడా పెద్దగా అనిపించి ఎఫెక్ట్ ఎక్కువ కనిపిస్తుంటుంది ఫిజికల్ బాడీ మీద.
ఉమ్. Okay okay.
Okay, అంటే.